హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు దొండకాయ పచ్చడి చేస్తున్నాను. రోటిలో నూరుతున్నాను అనమాట దొండకాయ పచ్చడి. ఇదిగోండి, పావు కిలో దొండకాయలు తీసుకున్నాను. నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, ఎందుకంటే వేగాలి కదా. కచ్చా పచ్చ అదే కసా కసా అంటుంటాయి అన్నమాట సరిగా వేగకపోతే. అందుకని సన్న సన్న ముక్కలు కోసుకుంటే బాగా వేగుతూ ఫ్రై అవుతాయి అన్నమాట నూనెలో. అందుకని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయమాకండి, ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. రోట్లో నూరుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా ఫ్రెండ్స్, మిక్సీలో కంటే కూడా. ఇదిగోండి, ముక్కలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేయించుకోవాలి. పావు కిలో దొండకాయలకి ఒక పది దాకా వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి సరిపడా ఎంత కారం తింటారో దానికి సరిపడా మిర్చి వేసుకోండి. నేను ఒక పది మిర్చి వేసుకొని వేయించుకుంటున్నాను అనమాట. మీరు కూడా కారం ఎక్కువ తింటే ఎక్కువ మిర్చి వేసుకోండి, లేకపోతే కొంచెం మిర్చి వేసుకోండి, ఒక ఐదారు వేసుకోండి సరిపోతాయి. ఇవి కూడా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. కలర్ చేంజ్ అవుతాయి కదా ఫ్రెండ్స్, ఇవి కొంచెం వేగితే కొంచెం గోల్డెన్ కలర్కి వస్తాయి అన్నమాట. మీకు వీలు కుదిరితే తప్పకుండా రోట్లో దంచుకోండి ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది మిక్సీలో కన్నా. కుదిరితేనే ట్రై చేయండి ఫ్రెండ్స్, బలవంతం ఏమి లేదు. సిమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోండి కలర్ చేంజ్ అయ్యేంత వరకు పచ్చిమిర్చి. ఫ్రెండ్స్, నా వీడియోలు మార్నింగ్ సెవెన్కి సాయంత్రం సెవెన్కి వస్తాయి షార్ట్స్. లాంగ్ వీడియోస్ మాత్రం మార్నింగ్ నైన్కి పెట్టేదాన్ని మొన్నదాకా, ఇప్పుడు టైం చేంజ్ చేశాను అనమాట. నైన్ వన్ థర్టీకి వస్తాయి అనమాట. తప్పకుండా చూడండి, నాకు సపోర్ట్ చేయండి. ఇదిగోండి, పచ్చిమిర్చి వేగిని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. వేగితే పచ్చిమిర్చి కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. కొంచెం ఎక్కువ టైం ఏం పట్టదులేండి, దొండకాయలు త్వరగానే నలుగుతాయి రోట్లో వేస్తే. చిన్న కొబ్బరి ముక్క కూడా వేసి చేస్తున్నాను ఫ్రెండ్స్ పచ్చడి. అచ్చంగా దొండకాయ తినలేని వాళ్ళు కొంచెం కొబ్బరి కూడా వేసుకుంటే బాగుంటుంది అన్నమాట టేస్ట్.
ఎంత కూర వేసుకున్నా కొంచెం పచ్చడితో తింటేనే అన్నం తిన్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. లేకపోతే నోటికి కారం తగలకపోతే అసలు తిన్నట్టే ఉండదు అనమాట. అందుకనే కంపల్సరీగా ఏదో ఒక పచ్చడి వేసుకొని ఫస్ట్ ముద్ద ఒక ముద్ద తినాల్సిందే. ఇదిగోండి పచ్చిమిర్చి వేగినాయి, ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని దొండకాయ ముక్కలు వేయించుకుందాం. ఇదిగోండి వేగినాయి. ఇప్పుడు ఇంకొక ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసి ఇప్పుడు దొండకాయలు కూడా ఫ్రై చేసుకుందాం. దొండకాయ ముక్కలు వేసుకొని దొండకాయ ముక్కలు వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసి కలుపుకోండి. ముక్కలు అన్నిటికీ సాల్ట్ పట్టేలా కలుపుకోండి. ఈ ముక్కలు కూడా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. సరిగా ఫ్రై అవ్వకపోతే కసకస కస అలాడుతాయి అన్నమాట. అందుకని కొంచెం ఫ్రై అవ్వాలి బాగా. మరీ ఎర్రగా రావసరం లేదు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా ఫ్రెండ్స్? రోట్లో నూరారా? రోట్లో నూరితే టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసి ఒకసారి కలుపుకోండి. ముక్కలన్నిటికీ పసుపు పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని దొండకాయ పచ్చడి వేసుకుని తింటే భలే ఉంటుంది ఫ్రెండ్స్. పసుపు వేసాం కదా, పచ్చివాసన అంతా పోయేలాగా కొంతసేపు వేయించుకోవాలి. ఇప్పుడు రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పావు కిలో దొండకాయలకి రెండు మీడియం సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక రబ్బ చింతపండు కూడా వేసుకోండి. ఎక్కువ వేసుకోమాకండి, మళ్ళీ టమాటాలు వేస్తున్నాం కదా పుల్లగా ఉంటుంది. ఒక చిన్న రెబ్బ చాలు. వేసి టమాటాలు కూడా మగ్గేదాకా వేగనివ్వండి. దొండకాయ ముక్కలతో పాటు టమాటాలు కూడా త్వరగానే మగ్గిపోతాయి.
కొంతసేపు మూత పెట్టండి, మగ్గుతాయి దొండకాయలు టమాటా ముక్కలు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటుతూ ఉంటుంది. సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే అడుగు పట్టేస్తుంది. దొండకాయ ముక్కలు ఎంత వేగితే పచ్చడి ఎంత టేస్ట్ వస్తుందండి. ఇగోండి వేగినాయి. ఇప్పుడు పచ్చడి నూరుకుందాం అన్నమాట. ఇగోండి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. దొండకాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, ఎండు కొబ్బరి ఇగోండి రోలు కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు రోట్లో కొంచెం ఎండు కొబ్బరి వేసుకున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోండి. ముందు కొబ్బరి ముక్క వేసుకొని దంచుకోండి మెత్తగా. తర్వాత వేస్తే నలగదు ఫ్రెండ్స్, అందుకని ముందే వేసాను కొబ్బరి. ముందే దంచుకోవాలి, మరీ మెత్తగా దంచుకోకండి పచ్చడి, కచ్చా పచ్చాగా దంచుకుంటేనే బాగుంటుంది టేస్ట్. కొబ్బరి బాగా నలిగేదాకా దంచుకోవాలి. కొబ్బరి నలిగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని దంచుకోండి. వెల్లుల్లి జీలకర్ర కూడా నలగాలన్నమాట బాగా. ఇప్పుడు ఇవన్నీ వేగి దంచిన తర్వాత పచ్చిమిర్చి వేసి దంచుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఇందాక ఒక దొండకాయ ముక్కల్లో వేసాం కదా ఫ్రెండ్స్, చూసి వేసుకోండి. ఇందాక దొండకాయ ముక్కలు ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసాం కదా ఫ్రెండ్స్, కొంచెం చూసి వేసుకోండి, లేకపోతే ఉప్పు కలిసి అయిపోయిద్ది పచ్చడి. పచ్చిమిర్చి కూడా కచ్చా పచ్చాగా దంచుకోండి, మరి పేస్ట్లో ఉంటే బాగోదు పచ్చడి, పలుకులు పలుకులు తగులుతూ ఉంటేనే బాగుంటుంది. ఆ విషయం మీకు కూడా తెలుసులేండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, మాకు తెలుసులే అని మీరు అనుకోవచ్చు.
ఇప్పుడు దొండకాయ ముక్కలు కూడా వేసుకుందాం. దొండకాయ ముక్కలు వేసానండి. ఇప్పుడు అవి కూడా దంచుకుందాం. త్వరగానే మెదుగుతీయండి దొండకాయ ముక్కలు, ఎందుకంటే ఉడక వేయించుకున్నాం కదా నూనెలో, త్వరగానే మెదుగుతుంది అనమాట పచ్చడి. అంత కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. కింద పడకుండా కొంచెం మెల్లగా దంచుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు ఫ్రెండ్స్, అందుకనే నేను వేయలేదు. ఉంటే మీరు కొంచెం కొత్తిమీర కూడా వేసి దంచుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఎందులో అయినా అన్ని సమపాలంలో వేస్తేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఏది ఎక్కువైనా ఏది తక్కువైనా రుచి బాగోదన్నమాట, తినడానికి పనికిరాదు అది. ఇగోండి దంచుకున్నాను, పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. పోపు పెట్టుకోవాలి ఫ్రెండ్స్, తాలింపు వేసుకోవాలి పచ్చడి. ఇలాగైనా తినొచ్చు, కానీ తాలింపు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఉప్పు కారం అన్నీ సమపాలంలో ఉంటేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఏది తక్కువైనా ఏది ఎక్కువైనా రుచి బాగోదన్నమాట. కొంచెం ఉప్పు సాల్ట్ చూసుకోండి ఫ్రెండ్స్, సరిపోకపోతే కొంచెం వేసుకోండి, సరిపోతే సరే సరి. ఇప్పుడు వెళ్ళి పోపు పెట్టుకుందాం. ఇదిగోండి స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసాను. మూడు స్పూన్ల ఆయిల్ వేసాను. ఈ పోపు దినుసులు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు కొంచెం ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే పంటి కింద పప్పులు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి.
ఇప్పుడు పోపులో పచ్చడి వేసుకోండి. పచ్చడి వేసి కలుపుకోండి. పచ్చడి వేసిన తర్వాత వన్ ఆర్ టూ మినిట్స్ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. పచ్చడి ఫ్రై చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు, వన్ ఆర్ టూ మినిట్స్ మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, దొండకాయ పచ్చడి, రోటిలో నూరిన దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ దొండకాయ పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, బా సూపర్ ఉండిద్ది అనమాట. టేస్ట్ మామూలుగా ఉండదు, స్పైసీగా ఉంటే ఇంకా బాగుండిద్ది ఫ్రెండ్స్ పచ్చడి. ఇంక ఇలాంటి మరెన్నో రుచికరమైన పచ్చళ్ళు రోట్లో నూరి చూపిస్తాను అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి నా వీడియోలు. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తినాలన్నమాట. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ